టాలీవుడ్లో మొన్నటి వరకు మెగాస్టారే నెంబర్ 1. కానీ ఇప్పుడు నెంబర్ 1కి క్రైటీరియా ఏంటో అర్థం కాని పరిస్థితి. ఎవరు కూడా టాలీవుడ్ నెంబర్ 1 అనిపించుకునే ప్రయత్నం చేయట్లా. అసలు చాలా వరకు పెద్ద హీరోల ఫ్యాన్స్లో కూడా అలాంటి డిస్కషన్సే రావట్లా. అందరి ఫోకస్ పాన్ ఇండియా మీదే. ఏదున్నా అక్కడే తేల్చుకోవాలని హీరోల్లానే ఫ్యాన్స్ కొట్టుకుంటున్నారు. అంటే పాన్ ఇండియాని శాసించేవాడు ఆటోమేటిక్గా టాలీవుడ్ని శాసించినట్టు అవుతుంది. అలాగే ప్రజెంట్ టాలీవుడ్ నెంబర్ 1 మొనగాడెవరనేది డిస్కషన్స్ మొదలయ్యాయి. బేసిక్గా టాలీవుడ్ నెంబర్ 1 అంటే తెలుగు హీరోల మధ్య పోటీ. కానీ పాన్ ఇండియా నెంబర్ 1 అనిపించుకోవాలంటే తమిళ్, మలయాళం, కన్నడ హీరోలతో పాటు హిందీ హీరోలను కూడా వెనక్కి నెట్టాలి. విచిత్రం ఏంటంటే పాన్ ఇండియా మార్కెట్ అంటే అదే టాలీవుడ్ మార్కెట్ అయిపోయింది. ఎందుకలా? ప్రభాస్, ఎన్టీఆర్తో ఇంత కసిగా 1 by 1 ఇలా డజన్ల కొద్దీ పాన్ ఇండియా మూవీలకే ఎందుకు కమిట్ అవుతున్నారు? ఇక వాళ్ళు ఒక్కపట్టిలా ఉండలేరా? పాన్ ఇండియా కథలు దర్శకుడులతో పర్మనెంట్గా ప్రయాణం చేయాల్సిందేనా? Take a look.
Pan India image వస్తే ఇక జీవితాంతం పాన్ ఇండియా హీరోగానే కొనసాగాలి. అది పులి మీద స్వారీ లాంటిది. పాన్ ఇండియా లెవెల్లో RRR దేవరతో దూసుకెళ్లిన ఎన్టీఆర్ వరుసగా 4 పాన్ ఇండియా సినిమాలే చేస్తున్నాడు. రెబల్ స్టార్ ప్రభాస్ ఆల్రెడీ అర డజన్ పాన్ ఇండియా మూవీలు చేశాడు. ఇక మరో అర డజన్ పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నాడు. ఇప్పుడు టాలీవుడ్లోనే కాదు, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా ప్రతి ఫిల్మ్ ఇండస్ట్రీలో లోకల్ నెంబర్ 1 అనే డిస్కషన్ లేదు. బాలీవుడ్లో అయితే ఇక్కడ నెంబర్ 1 అనిపించుకోవాలని అలా పిలిస్తే సంతోషపడే పరిస్థితుల్ని కూడా ఊహించడం కష్టం. అందరి టార్గెట్ పాన్ ఇండియానే. కార్తికేయ 2 తర్వాత నిఖిల్, హనుమాన్ తర్వాత తేజ లాంటి టైర్ 3 హీరోలు కూడా ఒక్కసారి పాన్ ఇండియా హిట్ని రుచి చూశాక సౌత్ వరకే పరిమితం అవ్వాలి అనుకోవట్లేదు. రిస్క్ చేసైనా సరే పాన్ ఇండియా మీద దాడి చేయాలనుకుంటున్నారు. అలాంటిది man of masses NTR, rebel star Prabhas ఇలా పాన్ ఇండియాని శాసించే స్టేజ్కి వెళ్ళిన స్టార్స్ ఎలా తగ్గుతారు? కానీ అదంత తేలిక కాదు. Prabhas present the Raja Saab, Fauji తర్వాత స్పిరిట్ కమిట్ అయ్యాడు. సలార్ 2, కల్కి 2 కూడా చేసేందుకు తను రెడీ అవుతున్నాడు. ఆ తర్వాత ఏంటంటే ఈ అరడజన్ టాప్ డైరెక్టర్స్తోనే కొత్త ప్రయోగాలకు కమిట్ అవ్వాల్సిందే. అలాని అరడజన్ రాజమౌళిలు, అరడజన్ సుకుమార్లు లేరు. కానీ కావాలి, పులి మీద స్వారీలానే ఒక్కసారి పాన్ ఇండియా హిట్ సొంతం అయ్యాక లోకల్ మార్కెట్కే పరిమితం అవుతాను అంటే అడ్రస్ లేకుండా పోయే ఛాన్స్ ఉంది. అందుకే కష్టమో నష్టమో శంకర్ స్వింగ్లో లేకున్నా గేమ్ చేంజర్ని తనతో చేశాడు చరణ్. సుకుమార్ పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్తో సినిమా చేస్తూనే నెల్సన్ దిలీప్ని, ప్రశాంత్ నీల్ని, సందీప్ రెడ్డిని లైన్లో పెడుతున్నాడు బన్నీ. ఇక యష్ కూడా KGF 2 తర్వాత సాలిడ్ కథ లేక అతి కష్టం మీద 2 ఏళ్లు టైం తీసుకుని టాక్సిక్ ప్రాజెక్ట్ కి కనెక్ట్ అయ్యాడు. సో తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు నెంబర్ 1 ఎవరనే డిస్కషన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అంతా పాన్ ఇండియా మార్కెట్లో నెంబర్ 1 అనిపించుకుంటున్నారు. అయితే పాన్ ఇండియా మార్కెట్ మాత్రం మరీ టాలీవుడ్ మార్కెట్లా తయారైంది. పాన్ ఇండియాని ఎక్కువగా Prabhas, NTR, Bunny, Charan and co command చేస్తుండటంతో అక్కడ పోటీ అంటే మిగతా భాషల హీరోలు సైడ్కి వెళ్ళిపోతున్నారు. మొత్తం తెలుగు హీరోలే పాన్ ఇండియా లెవెల్లో వెలిగిపోతున్నారు.